శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. అసలు మూఢమి అంటే ఏమిటి? మూడాల్లో చేయకూడని పనులు ఏమిటి? మూడమిలో చేయదగిన పనులు ఏమిటి? మూడమి కాలంలో శుభకార్యాలు నిర్వహిస్తే ఏమవుతుందనే విషయాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. శుక్రమూఢమి శ్రీక్రోధినామ సంవత్సరం ఫాల్గుణమాసం బహుళ చవితి 2025 మార్చి 18 మంగళవారం ఉదయం 7:15 శుక్రమూఢమి ప్రారంభమయ్యి 2025 మార్చి 28 చతుర్దశి శుక్రవారం ఉదయం 6:33 శుక్రమూఢమి ముగిస్తుంది. మరల శుక్రమూఢమి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మార్గశిరమాసం శుద్ధ దశమి 2025 నవంబర్ 30 ఆదివారం మధ్యాహ్నం 1:58 శుక్రమూఢమి ప్రారంభమయ్యి మాఘమాసం ఏకాదశి 2026 ఫిబ్రవరి 13 శుక్రవారం ఉదయం 11:37 శుక్రమూఢమి ముగిస్తుంది. అలాగే గురుమూఢమి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం పౌర్ణమి 2025 జూన్ 10 మంగళవారం రాత్రి 2:37 గురుమూఢమి ప్రారంభమయ్యి ఆషాఢమాసం శుద్ధ త్రయోదశి 2025 జూలై 8 మంగళవారం మధ్యాహ్నం 3:18 గురుమూఢమి ముగిస్తుంది. దాదాపు గురుమూఢమి 29 రోజులు ఉంటుంది. అసలు మూఢమి అంటే ఏమిటి? గురుగ్రహమే కాని శుక్రగ్రహమే కాని సూర్యునితో కలసి ఉండే కాలమును మోడ్యమి అంటారు. మోడ్యకాలంలో గ్రహకిరణాలు భూమిపై ప్రసరించుటకు సూర్యుడు అడ్డంగా ఉంటాడు. అందువల్ల మోడ్యకాలంలో గ్రహాలు బలహీనంగా ఉంటాయి. గ్రహాలు వక్రించినప్పుడు కంటే అస్తంగత్వం చెందినప్పుడే బలహీనంగా ఉంటాయి. శుభగ్రహమైన శుక్రునకు మోడ్యమి వచ్చినప్పుడు సమస్త శుభకార్యాలు నిషిద్ధము. మోడ్యమిని మూఢమిగా వాడుక భాషలో పిలుస్తారు. ఈ మూఢమి సమయంలో నూతన కార్యక్రమములు చేయకూడదు. మూఢమి అంటే చీకటి అని అర్థం. మూఢమి అనేది అన్ని గ్రహాలకు ఉన్నా గురు శుక్రమౌఢ్యమి మాత్రం మానవులపై ప్రభావం చూపుతుంది. శుక్రమూఢమి కాలములో ప్రకృతి సంపద క్షీణిస్తుంది. సముద్రం ఆటుపోటులలో మార్పులు వస్తాయి. శుక్రగ్రహ పాలిత ద్వీపాలకు, ప్రదేశాలకు భూకంప ప్రమాదాలు పొంచి ఉంటాయి. స్త్రీల మీద అత్యధికంగా అత్యాచారాలు జరిగే అవకాశాలుంటాయి. శుక్రుడు సంసార జీవితానికి, శృంగార జీవితానికి కారకుడు. జాతకములో శుక్రుడు బలహీనముగా ఉంటే సంసార జీవితం సజావుగా సాగదు. ఇలాంటివారు ఇంద్రాణీదేవి స్తోత్రం పారాయణం చేయండి. మూడంలో చేయకూడని పనులు: వివాహాది శుభకార్యాలు జరపకూడదు. పెళ్లిచూపులు చూసుకోకూడదు. లగ్నపత్రిక రాసుకోకూడదు. వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోరాదు. పుట్టువెంట్రుకలు తీయించరాదు. గృహ శంకుస్థాపనలు చేయరాదు. గృహప్రవేశం చేయరాదు.
ఇల్లు మారకూడదు. ఉపనయనం చేయకూడదు. మంత్రానుష్ఠానం, విగ్రహ ప్రతిష్టలు, వ్రతాలు చేయకూడదు. నూతన వధువు ప్రవేశం, నూతన వాహనం కొనుట పనికిరాదు. బావులు, బోరింగులు, చెరువులు తవ్వించకూడదు. వేదవిద్య ఆరంభం, చెవులు కుట్టించుట, నూతన వ్యాపార ఆరంభాలు మొదలగునవి చేయకూడదు. మూడంలో చేయతగిన పనులు: అన్నప్రాసన చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయవచ్చు, ఇంటి మరమ్మతులు చేసుకోవచ్చు, భూములు కొనుగోలు, అమ్మకాలు, అగ్రిమెంట్లు చేసుకోవచ్చు, నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు, విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్లవచ్చు. జాతకర్మ, జాతకం రాయించుకోవడం, నవగ్రహ శాంతులు, జపహోమాది శాంతులు, గండనక్షత్ర శాంతులు, ఉత్సవాలు, సీమంతం, నామకరణం, అన్నప్రాసనాది కార్యక్రమాలు గురుమూఢమి వచ్చినా శుక్రమూఢమి వచ్చినా చేయవచ్చును. గర్భిణీ స్త్రీలు, బాలింతలు తప్పనిసరి పరిస్థితులలో మూడాలలో ప్రయాణం చేయాల్సి వస్తే, శుభతిథులలో అశ్వని, రేవతి నక్షత్రాలలో శుభహోరలో భర్తతో కలిసి ప్రయాణం చేస్తే శుక్రదోషం వర్తించదని శాస్త్రం సూచిస్తుంది. నూతన వస్త్రాలు కొనుక్కోవడం వంటివి చేయొచ్చని పండితులు చెబుతున్నారు. మహర్షులు, జ్యోతిష్యశాస్త్ర పండితులు, అనుభవస్తులు చెప్పిన దాని ప్రకారం మూఢం సమయంలో ఏదైనా శుభకార్యం చేసినా అశుభం వినాల్సి రావచ్చు, కష్టం కలగవచ్చు, నష్టం వాటిల్లవచ్చు. అందుకే మూఢం సమయంలో ఏ శుభకార్యం తలపెట్టరు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే హరహర మహదేవ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.